అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda news. ప్రస్తుతం నల్గొండలో ఎల్లమ్మగూడలో ఉన్నాం. ఎల్లమ్మగూడలో ఉన్నటువంటి సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి వాణి సందీప్ రెడ్డి గారి మీద పలు రకాలుగా రూమర్లు, చాలా విధాలుగా ఎన్నో విధాలుగా వారిని అణచివేతకు గురి చేయడానికి ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయని చెప్పేసి వాళ్ళు వాళ్ళ గ్రామస్తులే చెప్తా ఉన్నారు. వాళ్ళు మచ్చలేని మనుషులు. గ్రామంలో ఉన్నటువంటి సందీప్ రెడ్డి అనే వ్యక్తి గ్రామానికి ఒక పెద్దన పాత్ర పోషిస్తూ అందరికీ తమ వంతుగా సహాయ సహకారం అందిస్తూ ప్రతి గడపకు తన వంతు సహకారం చేస్తున్నానని చెప్పేసి గ్రామస్తులందరూ చెప్తా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, అసలు గ్రామంలో సందీప్ రెడ్డి గారి పాత్ర ఏ విధంగా ఉంటుంది, గ్రామంలో ఆయన నడుచుకునే విధానం ఏ విధంగా ఉంటుంది, అసలు రేపు జరగబోయే ఎన్నికల్లో గెలుపు ఎవరిది అనేది వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, సందీప్ రెడ్డి గారి గురించి కానీ వారి కుటుంబం గురించి, నేపథ్యం గురించి కానీ.
సందీప్ రెడ్డి గారు చాలా మంచోడు. మా ఊరికి రెండేండ్ల నుంచి మాకు ఈ సీసీ రోడ్లు వేయించిండు, అక్కడ ఒడ్డోల బైకాడ వేయించిండు, ఇక్కడ ఆరగూడెం మండలపురం ఇక్కడికి రోడ్డు తెప్పించిండు, యాంచి గోరెంకలపల్లి నుంచి ఎల్లమ్మగూడెం రోడ్డు తెప్పించిండు, సిల్లిమాడితి పాన ఈ ఊరు మాడుగులపల్లి రోడ్డు తెప్పించిండు, మాకు ఇండ్లు తెప్పించిండు ఊళ్ళకి. సందీప్ రెడ్డి గారు వచ్చిన కానించి అక్క అంటే అక్కే, చెల్లె అంటే చెల్లె, అన్న అంటే మాకు ఫీలింగులు లేవు. ఎంతసేపు ఉన్నా కులము అన్న ఫీలింగ్లో ఉండవు మేము ఎప్పుడైనా. అంతా ఒకే తీరుగా పోతాం, ఒక్క తల్లి పిల్లలు ఉన్నట్టే ఉంటాం మా ఊర్లో ఎప్పుడైనా. ఎప్పుడు ఏ విషయంలో కూడా, ఎప్పుడు ఏ ఎలక్షన్లలో కూడా వాళ్ళు వీళ్ళు అన్న ఫీలింగ్లో ఉండము ఎప్పుడైనా మేము. అయితే ఇప్పుడు ఏం చేసిర్రు, కక్ష కట్టిర్రు సందీప్ రెడ్డి మీద. కక్ష కట్టి ఏం చేస్తారు అంటే సందీప్ రెడ్డి ఉంటే ఊరుకు ఉండొద్దు అన్నది మాకు మంచి వ్యక్తి ఆయన.
ఆయన మీద అంటే ఒక యాదగిరి అనే వ్యక్తి మీద దాడి చేసి కిడ్నాప్ చేసి అనే ఒక ఆరోపణలు వస్తున్నాయి.
అవన్నీ
అది ఎంతవరకు నిజం, అసలు ఏమంటారు అంటే మీకు చిన్నప్పటి నుంచి చూస్తుంటారు ఆయనని.
అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలు సార్, అవి అన్ని అబద్ధాలు. అట్లాంటి మనిషి వ్యక్తి కాదు ఆయన సందీప్ రెడ్డి గారు. ఆ అప్ప నుంచి కూడా ఇప్పుడు ఆ పెద్ద మనిషి అలా డాడీ కూడా మా ఊర్లో ఏది చెప్పినా ఓకే అని ఆయన మాట మించి పోతాం మేము. ఎవరికైనా చెడు అంటే చెడు అంటాడు, మంచి అంటే మంచి అంటాడు. అసలు వ్యక్తులు లేరు మా ఊర్లో. చాలా మంచోడు. ఈ ఓట్లల్లో కూడా మా గ్రామంలో మేము సందీప్ రెడ్డి అన్ననే గెలిపించుకుంటాం. ఎవ్వరికి కూడా ఓటు ఎవరు పక్కన వచ్చి ఈ సాల ఆ సాల ఊరు కిందిది మీదికి మీదిది కిందికి వేయడం ఇది పద్ధతి కాదు. మా గ్రామంలో నడిచేది ఇది.
ఎల్లమ్మగూడకు సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ అయినటువంటి నక్క యాదయ్యతో ఉన్నాం మనం. వారిని అడిగి తెలుసుకుందాం అసలు గ్రామంలో ఉన్న పరిస్థితులు ఏంది, అసలు గ్రామంలో ఏం జరుగుతుంది, రేపు జరగబోయే ఎలక్షన్లలో ఏ ఏ పార్టీకి పూర్తిగా మద్దతు ఉన్నది, జనాల నుంచి వస్తున్నటువంటి సందీప్ రెడ్డికి ఒకవైపు నుంచి ఒక పార్టీ నుంచి వస్తున్న వ్యతిరేకత కానీ, ఒక వర్గం నుంచి వస్తున్న వ్యతిరేకత కానీ ఏ విధంగా ఉంది, అసలు గ్రామంలో గ్రామ స్థాయిలో ఏ విధంగా ఉంది, రాష్ట్రంలో ఒక విధంగా ఉంటే అసలు గ్రామంలో కింది స్థాయిలో ఏ విధంగా ఉందో వారి మాటలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఏం ఏమైతుంది ఊర్లో, ఏం జరుగుతుంది?
అంతా కావాలని సందీప్ రెడ్డి మీద లేనిపోంది అన్ని పుకారాలు లేపి ఆయనను బదనాం చేస్తానికి, అటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని బదనాం చేస్తానికి ఇవన్నీ చేసే తప్ప ఇవన్నీ అబద్ధం. ఊళ్ళో జనం కూడా ఆయనకు అధిక మెజారిటీతో రేపు పదకొండో తారీఖు నాడు గెలవబోయేది కూడా ఉట్కూరు సందీప్ రెడ్డి వాణి. ఇవన్నీ కావాలని ఆయన మీద ఉత్త బురద చల్లే పని తప్ప ఏమి వా వాస్తవం ఇవన్నీ ఆయన మీద చెప్పేవన్నీ.
అసలు ఎట్లా ఉన్నది అంటే ఇప్పుడు ఆయన గురించి మీరు చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటారు కదా, ఆయన నైజం ఎట్లాంటిది, ఆయన వ్యక్తిగతంగా వ్యక్తి వ్యక్తిత్వం ఎట్లాంటిది అనేది?
మేము నేను రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు నేను సర్పంచ్గా చేసిన. ఈ ఓసీలు ఒక డెబ్బై శాతం ఉంటారు మా ఊళ్ళో.
ఓకే,
ఆ ఓసీలు డెబ్బై శాతం ఉన్నా కానీ మా బీసీలో ఒక థర్టీ పర్సెంట్ ఉన్నా కానీ మమ్మల్ని ఎన్నడూ కూడా తీసేసినట్టు కానీ, మీ ఓసీలు మీ బీసీలు మీరు దూరంగా ఉండి అనేది కాకుండా ఒక దేవుని గుడి ప్రతి దసరాకు దుర్గామాత మాలలు వేస్తారు. మాలలు వేసినప్పుడు ఒక దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం ఒక పది మంది పెరుక్కుంటా ఒక ముప్పై నలభై మంది వేస్తారు. ఒక్క కాడనే
నలభై మంది
అన్ని కులాలలో
నలభై మంది అన్ని కులాల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు వేస్తే అదే దేవుని గుళ్ళే వంటలు వండుకొని ఖర్చులన్నీ ఆయనే పెట్టుకొని బరాయించి అన్నీ చేస్తాడు.
అన్ని కులాలు వేస్తారు. అంత ఖర్చు ఆయన భరాయిస్తాడు.
ఈ కుల భేదాలు ఇవన్నీ అవాస్తవం. అది ఎప్పుడు కూడా ఇట్లా లేదు. అన్న అంటే తమ్ముడు అంటే బావ అంటే బామ్మర్ది అంటే అక్క అంటే తమ్ముడు అంటే ఉంటారు కానీ మా ఊళ్ళో ఇంకా ఇప్పుడు ఈ అనేది అమాయకుని పట్టుకొని వీళ్ళు రాజకీయ పబ్బం కొరకు ఈ చేసే డ్రామా తప్పించి వేరే ఏం లేదు.
చెప్ చెప్పమ్మా, అసలు సందీప్ రెడ్డి గారి నేపథ్యం ఏంది, అసలు సందీప్ రెడ్డి గారు ఎట్లుంటారు ప్రజలతోటి?
మంచిగా ఉంటాడు సార్. సారు మంచి వ్యక్తి, మంచిగా ఉంటాడు. ఏదన్నా పని కావాలంటే చేస్తాడు. గుడి ఈ ఊళ్ళో ఇట్లా దేవుని చూద్దామంటే మాకు గుడి లేదు అసలే. ఒకప్పుడు ఆ దొర ఎదిగినాకనే, సందీప్ రెడ్డి ఎదిగినాకనే మాకు గుడి కట్టిండు.
ఓకే.
ఆరు నెలలనే గుడి కట్టించిండు. విన్నావా? మాకు ఇంకొక ఆడికి పోయేది లేదు. మాకు రోడ్డు పోసిండు, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇప్పిస్తుండు. మాకు ఆపద వచ్చిందంటే ఆ నైట్ అయినా ఒక కాడికి పంపిస్తాడు హాస్పిటల్కి. ఒక మాకు ఒక తోడబుట్టిన చెల్లెల్లాగా ఒక్కల్లాగా అట్లా చూసుకుంటాడు. ఆయన అటువంటి గురయ్యే మనిషి కాడు. ఆయన మంచి వ్యక్తి. మేము సందీప్ రెడ్డి మేము ఒక తీరుగా ఉంటాం. మాకు కుల భేదాలు లేవు. విన్నావా?
అంటే వీళ్ళు ఏమంటారు అంటే బీసీ బిడ్డ అయినటువంటి యాదగిరికి మలమూత్రాలు దాపించారు అనేది ఒకటి ఆరోపణ చేస్తూ ఉన్నారు.
అదంత
ఆయన కూడా చెప్తున్నాడు. మరి దీనిపైన మీరు గ్రామస్తులుగా, మీరు గ్రామస్తులే రేపు ఓట్లు వేసేది అంటే మీరు అందరు ఏమనుకుంటారు అసలు ఊర్లో గ్రామంలో?
మేము సందీప్ రెడ్డికే వేస్తాం. అదంతా అబద్ధం సారు. ఇప్పుడు మూత్రం దాపిచ్చింది అనేది అబద్ధం. ఆడు తాగుబోతు ముండా కొడుకు, ఆడు మొట్టి లంగా ముండా కొడుకు.
వద్దు వద్దు తిట్టే తిట్టే చెప్పండి.
విన్నావా? ఆడు మంచివాడు కాడు. ఆడొక పనికి మల్లోడు కాబట్టి వాడొకటి ఇట్లా ఆయన మీద కాయించుతుండు. కానీ అట్లా చేసేట ఆయన కాడు. ఆయన సందీప్ రెడ్డి అటువంటి పనులు చేయడు. విన్నారా? మంచి వ్యక్తి.
ఎవరికైనా
ప్రతి కుటుంబానికి సందీప్ రెడ్డి నుంచి మీకు లాభం చేకూరింది అంటారు.
చేస్తుండు సార్. మాకు ప్రతి కుటుంబానికి మంచిగానే చేస్తుండు, మంచిగా చూసుకుంటుండు. విన్నావా? మంచిగా కలిసి ఉంటున్నాం. మాకు కుల భేదాలు లేకుండా ఏదైనా.
ఒక మనం వృద్ధ మహిళతో ఉన్నాం. ఆ గ్రామంలో మహిళలందరూ కూడా ఏకతాటిగా గంటాపాటిగా ఒకటే మాట చెప్తున్నారు, సందీప్ రెడ్డి గారి సేవలు అమోఘం, గ్రామంలో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా బాగా చేస్తున్నారని అంటారు. ఆరోపణలు వస్తున్నాయి తప్ప ఆయన మీద నిరూపించడానికి కూడా ఎలాంటి ఆధారాలు లేవని అంటున్నారు. అదేవిధంగా ఒక ఆమెను అడిగి తెలుసుకుందాం. అసలు చెప్పమ్మా, అసలు సందీప్ రెడ్డి గారి గురించి చెప్పండి.
సందీప్ రెడ్డి గారు అయ్యా నాది నడుము లోతుంది, నా లోతుంది బొంద. ఆ బొంద తొమ్మిది టిప్పర్ల మన్ను పోసిండు, పోసి పూడ పోసిండు, నాకు ఇల్లు కట్టిండు, నన్ను ఇంట దోలిండు. నాకు జ్వరం వచ్చినా నాకు నొప్పి వచ్చినా ఆయన నా కొడుకులు కూడా అట్ట చూసుకోరు, అట్ట చూసుకుంటుండు మమ్మల్ని. మాకు ఏ బాధ లేదు సందీప్ రెడ్డిని గురించి. మా ఇష్ట పూర్తిగా ఎల్లమ్మ కూడా మొత్తం మేము ఓటేసి గెలిపిస్తాం అంతే.
చెప్పండి సందీప్ రెడ్డి గారు.
పున్నయ్య మాదిగా నేను ఇప్పటివరకు అయితే సందీప్ రెడ్డి గారు అన్ని పనులు మాకు అనుకూలంగా చేసిండు. మా పిల్లలకైనా చదువుకు సహకారం చేస్తా అన్నాడు, చేస్తూనే ఉండు. సీసీ రోడ్లు గినా నాకు గవర్నమెంట్ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. ఇల్లు గినా ఆల్రెడీ స్లాబ్ వేసిన. ఇప్పటివరకు బిల్లులు గిన అన్ని పడ్డాయి. ఏ ప్రాబ్లం అయితే లేదు. ఇప్పటివరకు అయితే మంచిగా అనుకూలంగా మాకు అన్నిటికీ మంచిగానే ఉంటుండు. ఏం లేదు.
రేపు ఎలక్షన్లో మరి ఏం జరుగుతుంది? మరి
ఎలక్షన్లు అంటే మామూలుగా పని పడక ఎన్నో చేస్తుర్రు అవన్నీ కావాలని చేస్తుర్రు అదంతా వాళ్ళు. ఏం లేదు ఆడ.
నేను మాట్లాడుతాను. నా పేరు జానయ్య, నేను బీసీ బిడ్డని. ఎల్లమ్మగూడెంలో సందీప్ రెడ్డి అసలు సర్పంచ్ చేయాలనే ఆలోచన ఆయనకు లేదు. వాస్తవానికి చెప్పాలంటే సర్పంచి అందరం కలిసి టీఆర్ఎస్ కాంగ్రెస్ అభ్యర్థులు అందరం కలిసి నీకు అన్నా ఏకగ్రీవం ఇస్తామన్నా, నువ్వు సర్పంచ్గా నిలబడు, సర్పంచ్గా నిలబడితే నువ్వు అభివృద్ధి చెందుతుంది, ఊరు డెవలప్ అయ్యిద్ది, పొలాల దగ్గరికి పోవడానికి నువ్వు దారులు వేస్తుంటున్నావు కన్నా అన్నీ తీసుకొచ్చే దమ్ము నీ కాడుంది, వెంకరెడ్డి సార్ కాడికి పోయే అంత ధైర్యం నీ కాడుంది, కొట్లాడి తెచ్చుకోగలుగుతావు అన్నా నువ్వని అందరం గ్రామస్తులు అందరం కలిసి వార్డు నెంబర్లు అందరం కలిసి గిట్ట మాట్లాడుకొని నీకు ఏకగ్రీవం చేస్తామన్నా అని చెప్పిండు. అందుకు ఆయన బరిలోకి దిగిండు. కానీ ఇట్లాంటి చిల్లర వ్యవహారాలు చిల్లర రాజకీయాలు చేస్తారని ఆయన ఊహించలేదు. అసలు అందరు వార్డు నెంబర్లు బీసీలకే వచ్చినాయండి. ఒకటి చెప్పాలంటే బీసీ రెడ్డి అనే కుల విభేదం చేస్తారు కానీ బీసీలకే వార్డు నెంబర్లు మొత్తం మీరే తీసుకోరా, ఎనిమిది వార్డు నెంబర్లు ఉన్నాయి, ఎనిమిది వార్డు నెంబర్లు మీరే తీసుకోరి, మీరే మాట్లాడుకోరి అని మాకు సలహాలు ఇచ్చి సర్పంచ్ క్యాండిడేట్ నాకు ఇస్తాంటురుగా, మీరు బీసీ వార్డులు మీరు తీసుకోరు, ఉప సర్పంచ్ మీరు తీసుకోరు అని చెప్పిన నినాదం ఆయనది. ఆయన మీద కావాలని బురద తల్లుతురు. కానీ టీఆర్ఎస్ అభ్యర్థులకి మాకు ఉప సర్పంచ్ ఇవ్వండి, మీకు రెండు వార్డులు ఇస్తామన్నా, నీకు ఇనామాస్ ఇస్తామని చెప్పి జరిగిన తర్వాత రేపు ఇనామాస్ ఈరోజు నామినేషన్ విత్డ్రా అయిపోయే టైంకి వచ్చి మేము నామినేషన్ వేసినామని నామినేషన్ ఒక క్యాండిడేట్ తీసుకొచ్చిండన్న. ఆ క్యాండిడేట్ అసలు టీఆర్ఎస్ క్యాండిడేటే కాదు, వేరే తీసుకొచ్చి క్యాండిడేట్ని నిలబెట్టారన్న. అంతేగాని ఆయన ఊరికి అభివృద్ధి చేయాలని కానీ కాకపోతే ఆ ముప్పై లక్షలు తీసుకుపోయి ఆయన ఏదో డెవలపింగ్ చేసుకుంటా నేనేది కట్టుకుంటా అనే ఆలోచన అతనికి సందీప్ రెడ్డికి లేదు. కాబట్టి గ్రామ ప్రజలందరూ సన్ ఊట్కూరు వాణి సందీప్ రెడ్డి వైపు ఉన్నారన్న. మా ఓట్లు ఎనిమిది వందల ఓట్లు ఉన్నాయి, బరాబర్ ఎనిమిది వందల ఓట్లు వేసి మేము గెలిపించుకొని నల్లగొండ గడ్డ మీదకి వచ్చి మేము మేము ఎల్లమ్మగూడెం అంటే ఏందో చూపిస్తామన్న. మేము పదకొండో తారీఖు నాడు మేము నల్లగొండకు వచ్చి మీ యూట్యూబ్ ఛానల్ ఇంత ప్రచారం చేస్తురుగా, ఈ ప్రచారానికి ఇంత ఇదా అని అనే విధంగా మేము సృష్టిస్తామన్న. మా ఓటు సందీప్ రెడ్డి కాడికి వేసి వారికి వేసి మేము చాలా గెలిపించుకొని ఊరి అభివృద్ధి కొరకన్నా మేము గెలిపిస్తున్నాం. ఇలాంటి దుష్ప్రచారాలు నమ్మకనన్నా దయచేసి మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. గ్రామ తరపున, గ్రామ ప్రజల తరపున మీకు ఒక సలహా సూచనలు ఇస్తున్నాం అన్న.